మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో ఏ పని చేసినా సమస్త కార్యములు యందు కూడా విజయం కలగాలి అంటే ముందుగా విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చెయ్యాలి. సాధారణంగా పంతులు గారులందరూ కూడా వచ్చి పూజ చేసినప్పుడు పూజ అయిన తర్వాత ఒక స్తోత్రాన్ని చెప్తూ ఉంటారు. ఈ షోడశనామ స్తోత్రం కదా అని చెప్పి చాలా అందరూ కూడా సులువుగా తీసుకుంటారు. కానీ ఆ షోడశనామంలో ఎంత శక్తి ఉందయ్యా అంటే ఏ పని చేయాలని ప్రారంభించినా ఆ పనిలో విఘ్నాలు తొలగుతాయి. ఆఖరికి విద్య కావాలంటే విద్య, వివాహము కావాలంటే వివాహము, ఏదైనా పనిలో జయం కావాలంటే జయము, అలాగే యుద్ధముల యందు కూడా జయాన్ని ఇచ్చేటువంటి గొప్పదైనటువంటి ఆ స్తోత్రం గురించి తెలుసుకుందాం. ఎవరైనా సరే ఒక పదహారు గరిక పోచలను పట్టుకుని విఘ్నేశ్వరుని ముందు నిలబడి ఈ స్తోత్రాన్ని చదవడం కానీ వినడం కానీ చెయ్యాలి. ఈ ఫలితములు చదివినా విన్నా కూడా కలుగుతాయి అన్నమాట. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజ అని చెప్పి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. ఇలా ఇరవై ఒక్క మార్లు అయిన తర్వాత షోడశైతాని నామాని యఃపఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య నజాయతే అని చెప్పి మీ చేతిలో ఉన్నటువంటి గరికపోతుల స్వామికి సమర్పించి చిన్న బెల్లం ముక్కను నివేదన పెట్టండి. చెరుకులుంటే చెరుకు నివేదన పెట్టి మీ మనసులో కోరికను కనుక కోరుకుంటే ఇలా ఇరవై ఒక్క రోజులు చేసిన వారికి మీ మనసులో ఉండేటువంటి సమస్త కోరికలు తీరుతాయి అని చెప్పి ఈ స్తోత్రమునందు అనుభవపూర్వకంగా ఆచరించిన వారి ద్వారా కూడా తెలుసుకుని చెప్పడం జరిగింది. శుభం మీ Bhava Mantra.